ఉల్లి, వెల్లుల్లి ప్రతి ఇంట్లో దాదాపు ప్రతి వంటల్లో వినియోగిస్తారు. అయితే హిందూ ఆహారంలో ఈ ఉల్లి, వెల్లుల్లిని తామసిక ఆహారంగా పరిగణిస్తారు. వీటిని రజోగుణాలు కలిగిన ఆహారంగా భావిస్తారు. వీటిని తినడం వలన విపరీతమైన కోరికలు కలుగుతాయని చెప్తారు. అందుకనే హిందూ మత విశ్వాసాల ప్రకారం పూజా సమయంలో లేదా వివిధ వ్రతాలు, శుభకార్యాల సమయంలో ఉల్లి, వెల్లుల్లిపాయల్ని తినడాన్ని నిషేధిస్తారు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ ఉల్లి, వెల్లుల్లి పూర్తిగా నిషిద్ధం. ఈ రెండు రాహుకేతువులకు సంబంధించినవి అని అంటారు. అందుకే ఉపవాసం లేదా పూజా సమయంలో తామసిక ఆహారంగా భావించి వీటిని తినరు. తామసిక ఆహారాన్ని తినడం వల్ల పూజ చేసిన ఫలితం దక్కదని భావిస్తారు. సనాతన ధర్మం నమ్మకాల ప్రకారం కొంతమంది అసలు ఉల్లి, వెల్లుల్లిని తమ జీవితంలో తినరు. కొందరు ఈ ఉల్లి, వెల్లుల్లిని కేవలం కార్తీక మాసం లేదా పూజా సమయాల్లో తినరు. కానీ కేవలం కార్తీక మాసం పూజలు, నోములు, ఉపవాసాల సమయంలో మాత్రమే కాదు, ప్రతి నెలలో వచ్చే ప్రత్యేకమైన రోజుల్లో కూడా వీటిని తినడం నిషిద్ధంగా పరిగణిస్తారు. అవును, ప్రతి నెలలో 5 రోజులు వెల్లుల్లి, ఉల్లిపాయల్ని తినరు. అమావాస్య తిథి పూర్వీకులకు సంబంధించింది. ఈ రోజున పూర్వీకుల్ని ప్రసన్నం చేసుకోవటానికి వారి ఆశీర్వాదం కోసం దానాలు చేస్తారు. అటువంటి పరిస్థితుల్లో అమావాస్య రోజున వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకూడదు. అలాగే ప్రతి నెల వచ్చే పౌర్ణమి తిథి లక్ష్మీదేవి సోదరుడిగా పరిగణించే చంద్రునికి సంబంధించింది. ఈ రోజున పొరపాటును కూడా వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకూడదు. ప్రతి నెల 2 సార్లు ఏకాదశి తిథి వస్తుంది. ఈ ఏకాదశి రోజున విష్ణువుని పూజిస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయలు తినడం నిషేధం. అలాగే చవితి తిథి నెలల్లో 2 సార్లు వస్తుంది. ఈ తిథి రోజున వినాయకుణ్ణి పూజిస్తారు. ఈ రోజు కూడా ఉల్లి, వెల్లుల్లి తినడం నిషేధంగా చెబుతారు. ప్రదోష వ్రతాన్ని ప్రతి నెల త్రయోదశి రోజున పాటిస్తారు. ఈ రోజు ఉపవాసం నుండి శివుణ్ణి పూజిస్తారు. కనుక ఈ రోజున కూడా వెల్లుల్లి, ఉల్లిపాయల్ని తినకూడదని చెప్తారు.